రేపు ఉదయం ఆలూరు నుంచి బయలుదేరి ఆలూరులో పది గంటలకు మీటింగ్ స్టార్ట్ చేసుకొని అక్కడి నుంచి ఆదోనికి వచ్చి ఆదోనిలో ఒంటి గంటకు స్టే చేసి నాలుగు గంటల వరకు లంచ్ బ్రేక్ తీసుకొని అక్కడి నుంచి మన లక్ష్మీ మిల్ కాటన్ మిల్ కాడ నుంచి బయలుదేరి రోడ్ షో వచ్చేసి ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర మీటింగ్ పెట్టి అంబేద్కర్ అంబేద్కర్ చర్చి ఆ, చేసి అని ఇది చేస్తామని చెప్పేసి ఇలాగే ఆదోని అయిపోయినాక ఎమ్మిగనూరు, ఎమ్మిగనూరు అయిపోయినాక కర్నూలు అన్ని చేస్తే చేయాలని చెప్పేసి ఉన్నాము. అలాగే మా పార్టీ మేనిఫెస్టోలో తొమ్మిది పథకాలు ఇచ్చాము. అది బ్రహ్మాండమైన పథకాలు. ఒకటి, మహాలక్ష్మి కింద ఆడవారికి సంవత్సరానికి లక్ష రూపాయలు ఉచితంగా, అలాగే ఒక మహిళకు నిరుద్యోగ మహిళకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఒకటి. అలాగే ఇంకోటి, మనకు పది సంవత్సరాలు బీజేపీ వారు ఇది స్పెషల్ స్టేటస్ ఇస్తానని చెప్పారు. తర్వాత ప్రత్యేక హోదా కింద ఇస్తామన్నారు. ప్రత్యేక హోదా వాళ్ళు వెంకయ్యనాయుడు కూడా చెప్పి పార్లమెంట్లో ఆయన మాట తప్పారు మోడీ వచ్చిన తర్వాత. దాన్ని ఇప్పుడు మన కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారు పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పేసి అదొక మేనిఫెస్టో. అలాగే నాలుగు వందల ఐదు అన్నది నాలుగు వందల ఐదు ఇండ్లు లేని వారికి ఇండ్లు లేని వారికి ఐదు వందల ఐదు లక్షల రూపాయలు. అలాగే K G to P G education central syllabus కానీ ఏదైనా కానీ ఫ్రీ. ఉర్దూ మహిళలకు, వృద్ధాప్య మహిళలకు, అలాగే హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఒకటి. దాని తర్వాత హౌసింగ్ స్కీమ్ ఇందిరమ్మ ఇల్లు కానీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ కానీ ఐదు లక్షలు హౌసింగ్ స్కీమ్ ఒకటి. మరి మరియు మై చెప్పేసాను, కేంద్రం ద్వారా ముప్పై లక్షలు ఉద్యోగాలు సంవత్సరానికి ముప్పై లక్షలు, స్టేట్లో రెండున్నర లక్ష ఉద్యోగాలు అది ఒకటి. మళ్ళాగా ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి దీంట్లో, అవన్నీ మంచి హామీలు ఉన్నాయి మా మా దాంట్లో. అలాగే ఈ బీజేపీ వచ్చిన తర్వాత కులం అనేది హిందూ ముస్లిం అనేది తీసుకొస్తున్నారు. దాన్ని బట్టి కొంత ఇబ్బందులు అవుతున్నాయి ఇండియాలో. మనము సెక్యులర్ పార్టీ కింద కాంగ్రెస్ పార్టీని గిన మనం తెచ్చుకుంటే గిన మనకు అన్ని విధాలు బాగుంటుందని చెప్పేసి ఆలోచనతో మేము కూడా ఇక్కడ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. మైనార్టీలకు ఎక్కువ బీజేపీ వస్తే మైనార్టీలకు ఎక్కువ నష్టం జరుగుతుంది. క్రిస్టియన్ మైనార్టీ కానీ ముస్లిం మైనార్టీ కానీ ఎక్కువ నష్టం జరుగుతుంది. కాబట్టి వారు మా వెంటే ఉన్నారని చెప్పి నూటికి నూరు శాతం మేము చెప్పగలము. అలాగే మాకే ఓటు వేస్తారు, కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారని చెప్పేసి మేము గంటపరంగా చెప్తున్నాము. అదే విధంగా ఆదోని ఇప్పుడు చేరిన రమేష్ యాదవ్ గారికి, అలాగే దేవిశెట్టి ప్రకాష్ గారు ఇంకా దండిగా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఏ క్యాండిడేట్కి ఇచ్చినా కానీ టికెట్ అందరూ కలిసికట్టుగా పని చేయాలని చెప్పేసి, అదే విధంగా ఇండియా కూటమి తరఫున సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలు కలిసి మూకుమ్మడిగా మేము ముందుకెళ్తున్నాము. అన్ని విధాల ప్రజల సహకారం మాకు ఉంటుందని చెప్పేసి, మా సహకారం కూడా ప్రజలకు ఉంటుందని చెప్పేసి నేను విన్నవించుకుంటాను. అలాగే మీ ఆదోని నగరం చూస్తే, ఎమ్మెల్యే చూస్తే భూ కబ్జాలు, ఎక్కడ చూసినా భూ కబ్జాలే. లాస్ట్ సమాధులు కూడా వదిలిపెట్టని పరిస్థితిలో ఈ నాయకుడు ఉన్నాడు. పంచాయతీలు పంచాయతీ చేస్తే కమిషను, కొడుకు చూస్తే రౌడీజము, తండ్రి చూస్తే భూ కబ్జాలు, భార్య చూస్తే రిజిస్ట్రేషన్ ఆఫీసులో చుట్టూ తిరుగుతుంటది. అటువంటి వాళ్ళను ఈ నగర ప్రజలు గెలిపించుకుంటే ఇంకా ఇంకా ముందు ముందుగా నష్టపోతారు. అదే కాంగ్రెస్ వారు ఎప్పుడు ఇంతకుముందు కూడా ఉన్నారు ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎటువంటి వారో మీకు కూడా తెలుసు. రాయచోటి రామయ్య గారు కానీ ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏ రోజు కూడా ఇటువంటి భూ కబ్జాలు కానీ ఇవన్నీ చేసేవారు కాదు. దానికి తోడు ఒక సైకో రాష్ట్రాన్ని వెళ్తున్నాడు. ఆ సైకో వలన మన రాష్ట్రము అన్ని విధాల వెనుకబడిపోయింది. దాన్ని ముందుకు తెచ్చుకోవాలంటే సెంట్రల్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి రావాలి, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. అదే మా నినాదం, అదే మా ఆశ, అదే మా ధైర్యం, అదే మా ఊపిరి అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున బలంగా మేము చెప్తున్నాము. ప్రధాని రాహుల్ గాంధీ అయితేనే మన రాష్ట్రం బాగుపడేది, మన దేశం బాగుపడేది. కాబట్టి మీరంతా కాంగ్రెస్ కార్యకర్తలు ఒక సైనికులాగా ప్రజలలోకి వెళ్ళి ఈ నవరత్నాలు నాలుగు తొమ్మిది ఉన్నాయి, ఇవి వచ్చిన ప్రామిస్ చేసినట్టు ఇవన్నీ ప్రజలలోకి తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేపిస్తారని వేపించి ఎమ్మెల్యేను ఎంపీని బాజీ బాజీ మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి మా కార్యకర్తల తరపున ఈ మీడియాకు తెలియజేసుకుంటూ.
మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మనకు కర్నూలు జిల్లా పార్లమెంటు కాన్స్టిట్యూషన్ ఎంపీ గారైనటువంటి రాంపుల్ల యాదవ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన రమేష్ యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా, అలాగే రేపు నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు మన ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల గారు ఆదోని పట్టణానికి రావాల్సి రాని సందర్భంగా ఆమెకు స్వాగతం సుస్వాగతం చెప్పాలని చెప్పి గ్రాండ్గా సక్సెస్ చేయాలని చెప్పి మన కాంగ్రెస్ కార్యకర్తలు, మన ఎంపీ గారు క్యాండిడేట్, ఎంపీ గారు క్యాండిడేట్ కూడా ఈరోజు రావడం జరిగింది. అందరి సమక్షంలో మేడం గారిని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ కార్య ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా నేను మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడో తారీఖు జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సైనికులు సైనికులుగా పోరాడి కాంగ్రెస్ పార్టీని ఎంపీ గారిని ఆదోని కాన్స్టిట్యూషన్ ఎవరికైనా ఇవ్వని హైకమాండ్ ఎవరికి డిసైడ్ చేసినా వాళ్లకు సంపూర్ణ మద్దతు తెలుసు. ఆదోని పట్టణంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని చేపే గెలిపిస్తానని చెప్పి ఈ మీడియా ద్వారా, ఈ ప్రెస్ ద్వారా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఆదోని పట్టణంలో ప్రజల్లో వ్యతిరేకం అనేది చాలా ఉంది. ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం అంటే ఆదోనిలో ఆదోనిలో లీడర్లు ఎవరు లేరని అడుగుతున్నా. ఎందుకంటే వలస వచ్చిన వచ్చినటువంటి డాక్టర్ పార్థసారథి గారిని ఆదోని పట్టణంలో బీజేపీ క్యాండిడేట్ గా నిలబెట్టారంటే మీరు ఆలోచించేయండి. ఉదాహరణకు నేను చెప్తున్నా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కోట్ల వాళ్ళు, కోట్ల వాళ్ళంటే కర్నూలు జిల్లాలో ఎంత ఫేమస్, అందరు కోట్ల అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే కోట్ల. అలాంటి పరిస్థితుల్లో కోట్ల ప్రకాష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా ఓడించడం జరిగింది ఆదోని పట్టణంలో. ఎందుకంటే ఆయన నాన్ లోకల్ అని చెప్పి. ఈ రోజు పార్థసారథి గారు వచ్చినారు, ఈయన కూడా ఆ రోజు ప్రకాష్ రెడ్డి గారు ఇరవై వేల ఎట్ల మెజార్టీతో ఓడించినారు, ఈయన నలభై వేల మెజార్టీతో ఓడిస్తారని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. ఈరోజు ఈరోజు రాత్రి మన ఏపీసీసీ వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి దాదాపు నూట డెబ్బై సీట్లు, అంటే ఇంకా నలభై సీట్లు పెండింగ్ ఉన్నాయి. ఈ రోజు రాత్రిలోగా తప్పకుండా డిక్లేర్ చేస్తారు. పార్టీ కమాండ్ హైకమాండ్ ఎవరికి డిక్లేర్ చేసినా తప్పకుండా పార్టీకి క్రమశిక్షణగా పనిచేసి ఈ ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పి ఈ సభాముఖంగా నేను మనవి చేసుకుంటున్నా. జరగబోయే న్యాయయాత్రలో ప్రతి ఒక్కరి పాల్గొని ఆదోని పట్టణంలో ఆ రోజు రాహుల్ గాంధీ గారు వచ్చిన పాదయాత్ర చేసిన తర్వాత ఎలాగ గ్రాండ్ సక్సెస్ అయిందో, అలాగే ఇప్పుడు కూడా షర్మిల గారు వచ్చిన తర్వాత ఈ న్యాయయాత్రను కూడా జయప్రదం చేయాలని చెప్పి ఈ మీడియా ద్వారా అయిన తర్వాత ఈ ప్రెస్ వాళ్ళకు ఈ అలాగే రేపు పొద్దున ఏడు గంటల నుంచి మనకు తెలిసిన వాళ్ళకు ఆదోనిలో బిజినెస్ పీపుల్స్కి అయితేనేమి, వ్యాపారస్తులకైతేనేమి, మన కాంగ్రెస్ అభిమానులకైతేనేమి, ముస్లిం సోదరులకైతేనేమి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కరికి కలుపుకొని వాళ్ళ దగ్గర తీసుకుని వాళ్ళ ఓట్లు తీసుకుని మనం తప్పకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని చెప్పి ఆ నమ్మకం ఉంది. ఈ రోజుకు పది మంది అడిగితే తొమ్మిది మంది కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తామని చెప్పి ఛాలెంజ్ చేయడం జరిగింది. మీరు ఆలోచించేయండి. కేంద్రంలో రాహుల్ గాంధీ నాయకత్వాన రాహుల్ గాంధీ ఈవెన్ నూటికి నూరు పర్సెంట్ మైనార్టీ ముస్లిమ్స్ ఈ రోజు కాసుకు కూర్చున్నారు.
పది సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వంలో మోదీ గారు ఏం చేసినారో ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. ఈరోజు ఆదోని పట్టణంలో కాదు, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి మైనార్టీ ముస్లిమ్స్ అంతా మన కాంగ్రెస్ పార్టీ ఎదురు చూస్తున్నారు ఎప్పుడు ఓట్లు వేయాలని చెప్పి. కర్నూలు జిల్లాలో ఎంపీ గారికి అయితేనేమి, ఆదోని పట్టణంలో మన ఆదోని కాన్స్టిట్యూషన్ లో ఏ క్యాండిడేట్ ను నిలబెట్టి నిలబెట్టినా తప్పకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని చెప్పి ఆ నమ్మకం ఉంది. ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని కోరుకుంటున్నారు కోరుకుంటున్నారు. ఈ రోజు తప్పకుండా మనకు ఓట్లేసి గెలిపిస్తారని చెప్పి నమ్మకం ఉంది. ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ నాకే రావాలి నీకే రావాలని చెప్పి ఎవరో పనికిరాని వాళ్ళు నాకే టికెట్ వచ్చింది నీకు టికెట్ వచ్చిందని చెప్తున్నారు. ఈ రోజు దాదాపు ఎనభై ఐదు నుంచి నేను అప్లై చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీకి. ఏ రోజు నేను ఎవరికి నమస్కారం చేసినా టికెట్ కావాలని అడగలేదు. ఈ రోజు కూడా అడగదు. వస్తే నా ఇంటికి వస్తుంది, నేను పని చేస్తే, నేను సర్వీస్ చేస్తే పబ్లిక్ కోసం నా ఇంటికి వస్తుంది. అంతేకాని నాకు టికెట్ వార్డు మెంబర్ గెలిచిన వారు కూడా ఈ రోజు ఎమ్మెల్యే టికెట్ అడుగుతున్నారు. ఎమ్మెల్యే అంటే ఒక సినిమా టికెట్, బస్ టికెట్ అయిపోయింది ఈ రోజు. ఆలోచించేయండి, ఒకటే చెప్తున్నా, దానికి ఒక రాజకీయ చైతన్యం ఉండాలి, రాజకీయ సర్వీస్ ఉండాలి. ఒక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండదు, రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉండదు, ఏముండదు. ప్రతి ఒక్కరు కాంగ్రెస్ టికెట్ ఆశిస్తారు. ఆశించేదానికి కూడా వద్దన్నాను. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఆశించవచ్చు, ప్రతి ఒక్కరు కాంగ్రెస్ టికెట్ అంటారు. ఎవరికి వచ్చినా కాంగ్రెస్ హైకమాండ్, కాంగ్రెస్ పార్టీ ఒక గాడిదకి ఇచ్చిన గాడిదకి జై అనే దేవిశెట్టి ప్రకాష్ ఈరోజు తప్పకుండా చెప్తున్నా, ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఎమ్మెల్యే క్యాండిడేట్ ని ఎంపీ క్యాండిడేట్ గెలిపించే బాధ్యత మాకుంది, తప్పకుండా గెలిపిస్తానని చెప్పి సభాముఖంగా మీడియా ద్వారా పత్రిక ఇక్కడ వచ్చినట్టు అభిమానులకంతా రెండు చేతులు సమర్పిస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్. నా పేరు దేవిశెట్టి ప్రకాష్. కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని నా నమ్మకం ఉంది. కాంగ్రెస్ పార్టీ తప్పకుండా గెలుస్తుంది. నా పేరు దేవిశెట్టి ప్రకాష్, నేను ADONI Congress party incharge, ex market yard chairman, Adoni.
తల్లి ఒడి ఒడిలో చేరుకున్న ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఎవరు కోట్ల విజయభాస్కర్ రెడ్డి అయినా కానీ, సూర్యప్రకాష్ రెడ్డి కానీ, రాచోటమ్మ కానీ వీళ్ళ టైంలో నేను పనిచేసినప్పుడు లీడర్గా, కానీ నాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ సొంత పార్టీకి వచ్చిన తల్లి తల్లి ఒడిలో చేరిన ఆనందంగా ఉంది. ఇట్లా ఈ విధంగా మనం ఈ విధంగా మనం చేసుకుని పోయినాం కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, రేపు షర్మిలమ్మ Guntakal to Aluru, Aluru to Adoni, Adoni to Yemmiganur, Yemmiganur to Kurnool ఇట్లా రూట్ మ్యాప్ ఉంది. ఇది పెద్దలు చెప్పిన టైమింగ్ ప్రకారంగా ఇది దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు సంబంధించిన ఒక బీసీలకి కేటాయించే విధంగా ఉంది ఆదోనిలోన. కాంగ్రెస్ అత్యధిక మెజారిటీతో గెలుస్తుందని ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను. అందుకే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ ఆల్మోస్ట్ ఈ గత ఇప్పుడుండే పాలనలో చూసి వ్యతిరేకం కలిగి కంపల్సరిగా ఎలక్షన్స్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్న ఆధునిక ప్రజలు. ఎందుకంటే అంటే ఈ అధికార పార్టీలు చేసే అరాచకాలు కానీ, ఇప్పుడు వచ్చిన నాన్ బీజేపీలో వచ్చిన ఎవరంటే పార్థసారథి, ఆయన నాన్ లోకల్, అటువంటి వ్యక్తులకి ఇచ్చి ఈ ఆదోన్ని కలర్ వస్తున్నారు. ఇక్కడే పుట్టిన వీళ్ళకు, ఇక్కడే లోకల్ వ్యక్తులకి అలా ఈ విధంగా ఇచ్చి బీజేపీలో బీజేపీ అంటే చంద్రబాబు, జగన్, పవన్ కళ్యాణ్ అంటే ఆ ఉద్దేశంలో ఉంది కాబట్టి అటువంటి పార్టీకి నమ్మరు కాబట్టి ప్రజలు ముఖ్య అంతో ఇంతో కాంగ్రెస్ పార్టీ బలమైంది, నేషనల్ పార్టీ, నేను నూట ఇరవై ఐదేళ్ల చరిత్ర గల పార్టీ ఇది. ఇదైతే సమానంగా ప్రజలకు న్యాయంగా జరుగుతుంది. ఇప్పుడుండే పాలనలో కేంద్రం కానీ మన రాష్ట్రం కానీ చాలా అరాచకాలు జరుగుతున్నవి. ఇటువంటి ఇటువంటి అరికట్టడానికి ప్రజల దగ్గర ఒక ఆయుధం ఉంది, అదే ఓటు. బాగా గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఒక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ గేసి గెలిపించాలని కోరుతున్నాము. ఈ మీడియా ముఖంగా ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఒక ఒక ఆదోన్ని ఒక నాశనం చేసేదానికే ఈ ఈ వైసీపీ కానీ ఈ టీడీపీ కానీ ఈ ప్రభుత్వాలంతా అన్ని నాన్ లోకల్కి ఇచ్చి ఆదోని ఖనిజాన్ని కాల్ చేయడానికి వస్తున్నారు. ఈ విధంగా ఉన్నందుకు ఒక లోకల్కి ఇచ్చి ఆదోని సొంత బిడ్డల, సొంత ప్రజలను ఒక సొంత కొడుకులా చూసుకునే వ్యక్తి కావాలా, అటువంటి నాయకుడు కావాలా. ఆదోని ప్రజలు కూడా కొత్త కోరుకుంటారు. ఈ కొత్త వేరే వ్యక్తి వస్తే ఆదోని ప్రజలు అఖండ మెజార్టీ గెలిపిస్తారని నేను భావిస్తున్నాను, నమ్ముతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా ప్రజలందరికీ నమస్కారంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లో రమేష్ యాదవ్. రేపు కాంగ్రెస్ పార్టీకి షర్మిల మేడం దగ్గర జాయిన్ చేపిస్తున్నాను, పార్టీకి రాజీనామా చేపిస్తున్నాను. వైఎస్ఆర్ పార్టీకి నా భార్య రాజీనామా చేస్తారు. ఇంకా నా తరఫున చాలా మంది రాజీనామాలు జరుగుతాయి, చాలా తండపు తండలు జాయినింగ్ కూడా ఉంటుంది. ఇంక త్వరలో మీరే చూస్తారు, మీరే తెలియజేస్తారు. ఇప్పుడు పోటీ వచ్చి కాదు, ఇప్పుడు పోటీ వచ్చి పోటీ వచ్చేది తెలుసా, బీజేపీ కాదు వైసీపీకి కాంగ్రెస్కే పడుతుంది పోటీ. అది బాగా గుర్తించండి. ఎందుకంటే నాన్ లోకల్లో ఆయన ఆయన చరిత్ర ఎవరికి తెలియదు. ఇక్కడ వచ్చిన బీజేపీ క్యాండిడేట్కి ఆయన ఈ తూరి నలభై వేలు చెప్పినాడు, యాభై అరవై వేలు మెజార్టీతో డిపాజిట్ లేకుండా వెళ్ళే రకంగా ఉంది ఆయన ఆయన పరిస్థితి చూస్తుంటే. అటువంటి వాడికి ఇస్తే ప్రజలు బుద్ధి చెప్తారు. ఎందుకంటే కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి వాళ్ళ వంశము, వాళ్ళకు ఒక చరిత్ర ఉంది. రెండు మూడు సార్లు సీఎం అయిన వాళ్ళ అటువంటి వ్యక్తిని కొడుకుని ఇంటికి పంపించిన ఘనత మన ఆదోని ఉంది. అది గుర్తించుకోలేకట్లా ఎక్కడో చిత్తూరు జిల్లాలోకి ఇచ్చి వీళ్ళు బీజేపీ డబ్బులు కమ్ముడిపోయి ఆ టికెట్లు కేటాయించడం ఎంత బాధాకరంగా ఉందో నాకు తెలుసు. ఎందుకంటే ఆ దాని బుద్ధి లేప దాని వాళ్ళకి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాను. కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇచ్చినా అన్న దేవసేన చెప్పినట్లు గాడికి ఇచ్చినా కూడా మెజారిటీ తెలిపి చూపిస్తాను. భారీ మెజారిటీ కాంగ్రెస్ లోనే మళ్ళీ పూర్వభయం తెప్పిస్తాను. నా శక్తి నుంచి నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
గెలిపించి మరి విజయడంకా ముగించాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు పత్రికా విలేకరుల సమావేశము, మీడియా సమావేశం ఏర్పాటు చేయడము ముఖ్య ఉద్దేశం మన ఆదోని పట్టణానికి మన పిసిసి అధ్యక్షులు అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు మరి ఆదోనికి వస్తున్నారు. ముఖ్యంగా ఆ ఆమె ఆలూరు నుంచి ఆదోని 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 నుంచి ఎమ్మిగనూరు నుంచి మరి కోడుమూరు నుంచి కర్నూలుకు పోతున్నారు. ఆ రూటు మా ఆలూరు నుంచి ఆదోని లక్ష్మీ కాటన్ జిన్నింగ్ ప్రెస్ లోన పన్నెండున్నరకి వస్తుంది ఆమె. అక్కడ భోజనం అనంతరం విశ్రాంతి తీసుకొని అక్కడి నుంచి నాలుగు గంటలకు మెయిన్ రోడ్డు గుండా శంకర్ నగరు, పంజరాపోలు, మరి పాత బస్టాండ్ తిమ్మారెడ్డి బస్టాండ్ నుండి మరి రేణుకాంబ విలాస్ నుంచి మాధవరం రోడ్ నుంచి కొత్త బ్రిడ్జి పై నుంచి అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చి అక్కడ మెయిన్ హాస్పిటల్ నుంచి అది వేరేలే, అది పూలమాల అది రొటీన్, అది అదంతా మనం దాంట్లో రూట్లో లేదు, వ్యక్తిగతంగా చేస్తారు అంతే, అవన్నీ వ్యక్తిగతంగా చేస్తారు. ఆ రోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రసంగిస్తారు. ముఖ్యంగా ఆ ప్రసంగంలోన షర్మిలారెడ్డి గారు ముఖ్య ఉద్దేశం, ఆ రోజు రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని చెప్పి ఆ రోజు ఆయన ఆశ కలలు కన్నాడు. కళ్ళేమి ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతో ఆయన ఆ రోజు మరి అందరి సమక్షంలోన మరి రాష్ట్రంలో అయితేనేమి కేంద్రంలో అయితేనేమి ఆయన వాగ్దానం చేసినాడు. కానీ దురదృష్టవశాత్తు మరి ఆయన పైలోకానికి వెళ్ళారు. ఆయన ఆశయాలను వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈరోజు మన రా మన రాష్ట్రానికి పిసిసి అధ్యక్షులుగా నియమితులైన తర్వాత ముఖ్యంగా మరి రాజశేఖర రెడ్డి నేను రాహుల్ గాంధీని ఖచ్చితంగా ప్రధానమంత్రి చూడాలని చెప్పి ఆ రోజు తండ్రి గారి వాగ్దానాన్ని కూతురు నెరవేరుస్తుందని చెప్పి నేను ఘంటాపదంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి మైనార్టీలకు అన్ని విధాలుగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోసం చేసినారు. నాలుగు పర్సెంట్ ఇస్తానని చెప్పి మరి ఇవ్వకుండా మరి దాటివేస్తూ మరి ఈరోజు ముస్లింలు, మహిళలు అందరూ రేపు అంబే దగ్గర షర్మిలమ్మ గారి బహిరంగ సభకు విచ్చేసి జయప్రదం చేయాలని చెప్పి నేను మీ ముందు ప్రజలకు విన్నవించుకుంటున్నా.
అంటే అంత ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆ రోజు యాదవులు అక్కడ ఉన్నటువంటి మలాంటి గేమ్లో ఎనభై ఏడులో నా నా భార్య కౌశల్ నిలబడితే మూడు వందల యాభై రెండు మెజార్టీ గెలిపించిన ఘనత ఒక యాదవ్ ఉంది అక్కడ. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు నుంచి నా శిష్యుడే వీడు రమేష్. ఈ రోజు ఎదిగిపోయినాడు, కొంత దేవుడు కొంతమంది ఆశీర్వదించాడు. ప్రతి ఒక్కడు ఏదో అవుతుందో అనుకుంటాడు, ఏది కాదు. ఎదిగినాడు, నాకు ఎంతో సంతోషం. అప్పుడే నా శిష్యుడు, ఇప్పుడు కూడా నా శిష్యుడే చెప్తున్నా. ఏ పార్టీ ఉన్నా కాంగ్రెస్ పార్టీ కండ వేసుకున్న తర్వాత మా శిష్యులే. పార్టీ కట్టుబడిగా విలువతో కాపాడండి. కాంగ్రెస్ పార్టీని ఆధునిక పట్టడంలో విలువ ఉన్న పార్టీని నిరూపించుకోండి, అంతే నేను చెప్పింది. దాని గురించి వేరే మాట్లాడితే మాత్రం నేను చాలా సీరియస్ అవుతా. అందరికీ నమస్కారం.
పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన మిత్రులు రమేష్ యాదవ్ గారికి, ఇక్కడ ముఖ్య అతిథిగా పాల్గొన్న మా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాంపుల్లయ్య గారికి, మిత్రులు దేవిశెట్టి గారికి, నూరు గారికి అందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా దేశంలో జరుగుతున్న మరి రాష్ట్రంలో అయితేనేమి, కేంద్రంలో అయితేనేమి, రాష్ట్రంలో జరుగుతున్న అరాచక కార్యక్రమాల పైన కానీ, అవినీతి పైన కానీ ప్రశ్నిస్తే అరెస్టులు అయితేనేమి, మరి దీన్ని ఎదుర్కోవాలంటే ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఎంపీ గారిని అలాగే ఎమ్మెల్యే గారిని గెలిపించి అత్యధిక మెజార్టీతో తీసుకురావాలని చెప్పి మరి పత్రిక, మరి ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా ద్వారా మరి ప్రజలకు విన్నవించుకుంటున్నాను. ముఖ్య ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించాలని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తే, ముఖ్యంగా ఆ రోజు గత పది సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారు మోడీ గారు సారీ తిరుపతి వెంకన్న దేవ దేవస్థానం సాక్షిగా ఆ రోజు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి, అలాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తానని చెప్పి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ముగిస్తానని చెప్పి ఏర్పాటు చేస్తానని, విశాఖపట్నం రైల్వే జోన్ ప్రకటిస్తానని, కడప ఉక్కు కర్మాగారం చేపడతానని ఇన్ని వాగ్దానాలకు హామీ ఇచ్చి ఆ రోజు వెంకటేశ్వర స్వామి సాక్షిగా మరి ఈరోజు మరి ఆయన దాటేసి మరి పది సంవత్సరాల నుంచి పాలన సాగిస్తున్నారు. పది సంవత్సరాల నుంచి పాలన విద్యార్థులకు ఈ ఉద్యోగ అవకాశాలు నెలకు సంవత్సరానికి రెండు ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఆ రోజు గద్దెనెక్కిన నరేంద్ర మోడీ గారు మోడీ గారు ఈరోజు మరి రాష్ట్రానికి అయితేనేమి దేశానికి అయితేనేమి ఏమి చేయలేరు అసలు. ఓ నేను అది చేసినాను, ఇది చేసినాను, అన్ని ఇళ్ళు ఇచ్చినాను, ఇంటింటికి నీటి కుళాయి ఇచ్చినాను, ఎక్కడ ఇచ్చినారు చూపించానండి. ఆదంలో మీకు అందరికి తెలుసు. మరి కుళాయిలు ఇంటింటి కుళాయిలు ఎక్కడ ఇచ్చినారు, మరి ఇండ్లు ఎక్కడ కట్టినారు, మరి మీరే చెప్పాలా దానికి సమాధానం. అసలు ఉత్తుత వాగ్దానాలు చేసి మరి ఆ రోజు జీరో మహిళలు అందరూ జీరో అకౌంట్ చేయండి, నేను పదహైదు లక్షలు వేస్తాను, లక్షల మహిళలు నేను చేస్తాను మహిళల్ని అని చెప్పి ఆనాడు మరి గద్దెనెక్కిన మరి మన ప్రధానమంత్రి గారు మరి ఈరోజు మరి మహిళల్ని గ్యాస్ కనెక్షన్ ధరలు పెంచి మరి వాళ్ళని అడ్డి విరుస్తున్నాడు. మరి అదేవిధంగా రైతుల్ని పెట్రోల్ ధరలు పెంచి, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచి మరి రైతుల్ని ఇబ్బంది పాలు చేసి మరి అదేవిధంగా మరి గృహ కార్మికులకైతేనేమి ఉపాధి కార్మికులకైతేనేమి పూర్తిగా అన్యాయం చేసి మరి ఈరోజు మరి నేను నాకు మళ్ళీ ఇవ్వండి, డబుల్ ఇంజన్ వస్తే మీకు దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పి చెప్పడము చాలా శోచనీయము, ఆశాస్పదం. ఆ రోజు నల్లధనాన్ని వెకిలి తీస్తాను, మరి స్విస్ బ్యాంక్ లో ఉన్న ధనాన్ని అన్ని తీసి మహిళలకు అన్ని ఖాతాలో వేస్తానని చెప్పి ఆనాడు ప్రగల్భాలు పలికి ఈ రోజు దాని గురించి ఊసేలేదు అసలు. మరి ఇటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలా అని చెప్పి మరి మీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ముందు ప్రశ్నిస్తున్నాం. ఇది అనేది ఏం లేదు, సంక్షేమ పథకాలు అంటున్నాడు, ఆ బటన్ నొక్కుతున్నాడు, అది ఎంతమందికి వస్తుందో ఎంతమందికి లేదో అది.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని వంశీ చైతన్య హాస్పిటల్ నందు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాట్లాడుతూ రేపు ఆదోనికి పీసీసీ అధ్యక్షురాలు షర్మిల రాబోతున్నారని వారు తెలియజేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం దగ్గర బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నారని తెలియజేశారు.
మరి కోడుమూరు నుంచి కర్నూలుకు పోతున్నారు. ఆ రూటు మా ఆలూరు నుంచి ఆదోని లక్ష్మీ కాటన్ జిన్నింగ్ ప్రెస్ లోన పన్నెండున్నరకి వస్తుంది ఆమె. అక్కడ భోజనం అనంతరం విశ్రాంతి తీసుకొని అక్కడి నుంచి నాలుగు గంటలకు మెయిన్ రోడ్డు గుండా శంకర్ నగరు, పంజరాపోలు, మరి పాత బస్ స్టాండ్ తిమ్మారెడ్డి బస్ స్టాండ్ నుండి మరి రేణుకాంబ విలాస్ నుంచి మాధవరం రోడ్ నుంచి కొత్త బ్రిడ్జి పై నుంచి అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చి అక్కడ మెయిన్ హాస్పిటల్ నుంచి అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రసంగిస్తారు.
మిత్రులకు, ప్రింట్ మీడియా మరియు ఇక్కడ వచ్చిన పెద్దోళ్ళు అయిన ఎంపీ అయిన రాంపుల యాదవ్ గారికి, దేవశెట్టి ప్రకాష్ అన్న గారికి, మన నీలకంఠ అన్న గారికి, మన నూరన్న గారికి, దిలీప్ అన్న గారికి, గతంలోన వైసీపీ పార్టీలోన ఉండి ఆ ప్రభుత్వం నచ్చక ఇంకొక పార్టీలో ఇంకో పార్టీలో పోయింది వాస్తవమే. ఎందుకంటే అంటే అక్కడ వాళ్ళు ఇచ్చే వాగ్దానాలు విని వచ్చినా కానీ వాళ్ళ తర్వాత ఆయన మోసం చేసినందుకు బీజేపీలో పోయినా బీజేపీలో అట్లా మోసం జరిగింది. ఆదోని ప్రజలకు నీరు తెప్పించే విధంగా నేను ఆదోని ప్రజలు వాళ్ళు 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 పడే సమస్యలు, వాళ్ళు పడే గురించి నేను ఫైట్ చేయడానికి ఏ పార్టీ అయినా ముందుకు రావడానికి నేను ముందుంటాను. ఆ పార్టీ పరంగా నేను ఫైట్ చేస్తానని నేను ఈ ముఖంగా తెలియజేస్తున్నాను.